జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గపు ఇన్ఛార్జి రేఖగౌడ్ గురువారం రోజు మండల కేంద్రమైన గోనెగండ్లలో వివిధ గ్రామాలకు చెందిన ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించి సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం రేఖగౌడ్ మాట్లాడుతూ ప్రమాదాల బారిన పడి మరణించిన ఎందరో జనసేన కార్యకర్తలకు ఆసరాగా వారి కుటుంబాలకు మనోధైర్యాన్ని ఇస్తూ కొండంత అండగా నిలబడి బీమా సదుపాయం కల్పించి భరోసా కల్పించే పార్టీ ఏకైక పార్టీ దేశంలోనే ఒక్క జనసేన పార్టీ మాత్రమేనని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గానిగ భాష, మండల నాయకులు మాలిక్, కాసిం సాహెబ్, సుభాన్, మధు, మల్లి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Journalisttime Gajendra Reddy, Gonegandla.
నమోదు చేసుకోవడము, అలాగే వాలంటీర్స్ ఈ పది రోజులు కూడా మేము ఈ సభ్యత్వాన్ని ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకి, వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి పార్టీకి సంబంధించినటువంటి అండదండ ఇవ్వడానికి ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అందరం కూడా మేము పాల్గొన్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రతి సైనికుడు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఖచ్చితంగా వారు ఎన్రోల్మెంట్ చేసుకొని దీంట్లో భాగం కావాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాం.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా గోనెగండ్ల మండలంలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విచ్చేసిన మా యొక్క ఇన్ఛార్జ్ రేఖాగౌడ్ గారికి మా యొక్క మండల సమితి నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా రాష్ట్రంలో దాదాపు చాలామంది జన సైనికులకు భరోసాగా అండగా ఉంటూ ప్రమాదవశాత్తు గాయ గాయపడిన వారికి తక్షణమే యాభై వేలు వైద్య ఖర్చుల కోసం అని చెప్పి, అదేవిధంగా ప్రమాదంలో మరణిస్తే ఐదు లక్షలు ప్రమాద బీమా అని చెప్పి అధికారంలో లే లేనప్పటి నుంచి కూడా భరోసానిస్తూ అండగా నిలబడుతూ ఐదు లక్షల చెక్కులు వెంటనే వారి యొక్క ఫ్యామిలీని అందజేసిన ఘనత జనసేన పార్టీ అని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటాం. అదేవిధంగా ప్రతి ఒక్క జనసేన కార్యకర్త కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వం చేయించుకొని వాళ్ళ యొక్క ఫ్యామిలీకి అండగా ఉండేందుకు గాను ఈ యొక్క ఐదు లక్షల ప్రమాద బీమా ఆసరాగా ఉండేందుకు ఖచ్చితంగా ఐదు వందల సభ్యత్వం చేయించుకోవాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం ఈ రోజుతో ప్రారంభించి ఈ రోజు జూలై పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది రోజుల వరకు, అంటే దాదాపు పది రోజుల వరకు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. కానీ కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామ గ్రామాన ప్రతి ఒక్క లింకు వారి యొక్క గ్రామాల ద్వారానే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క జనసేన కార్యకర్త నాయకుడు ఈ యొక్క లింక్ ఉన్న వాలంటీర్ ఖచ్చితంగా ఈ సభ్యత నమోదు కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి ఈ యొక్క ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి అత్యధిక సభ్యత్వాలు ఉన్నాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లేలా పనిచేద్దామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.